నమస్తే, నేను ప్రశాంత్. ఏపీలో గత ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు, అక్రమాలు, కొన్ని వందల కోట్లు జరిగాయి. అసలు ఇంతకు అవేంటి, ఎక్కడ జరిగాయి, దాని అంతటికి మెయిన్ కారణం ఎవరు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఏపీలో గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే కనుక కొన్ని వందల కోట్లు అక్రమాలు, అరాచకాలు జరిగాయన్నట్లయితే మనం చూస్తున్నాము. సో అంటే ఇదంతా ఎవరి సపోర్ట్ వల్ల జరిగింది, దీని అంతటికి మెయిన్ కారణం ఎవరు
దానికి ఇంక మళ్ళీ సపోర్ట్లు కారణాలు మీకు ఇవాళ కొత్తగా చెప్పాలా?
చెప్పాలి, ఎందుకంటే మళ్ళీ
మనం కొన్ని సంవత్సరాలు ఇది గత ఏడాదిగా మనం మాట్లాడుకున్నాం, కనీసం అంటే ఏడాది పైన అయింది. ఇది ఇదేదో ఇప్పుడు తరగని చరిత్ర అనమాట, ఏదో తరగని నిధిలాగా, నిధి ఎంత తవ్వినా కూడా ఇంకా వస్తూనే ఉంటుంది చూడండి, అట్లాగా ఇదేంటంటే మనకి తరగని చరిత్ర ఇది. తవ్వే కొద్దీ ycp చరిత్ర బయటకు వస్తుంది. ఇదొక అక్షయం అనమాట, అంతే. ఎప్పటికీ ఇది తరగదు. ఒకడైతే ఒకడు, ఒకడైతే ఒకడు. మీకు ఈ ఐదేళ్ళు మనకి ఇదే సరిపోతుందేమో మాట్లాడుకోవటానికి. ఇవాళ కొడాలి నాని మీద వంద కోట్ల స్కామ్ అసలు ఏ రకంగా చేశాడు తెలుసా మీరు? అసలు సినిమా వాళ్ళు కూడా తెల్లబోవాలి. ఏంటంటే మెరక మీద మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి మెరక పనులు అని చెప్పి, అంటే ఎక్క ఈ జగనన్న కాలనీలను ఉన్నాయి మీకు మల్లాయపాలెం దగ్గర. ఆ మల్లాయపాలెంలో ఆయన జగనన్న పనులని మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఏం చేస్తారు వీళ్ళు, మట్టి మొత్తం తవ్వేస్తారు, ఆ మట్టి అమ్మేసుకుంటారు. అమ్మేసుకున్నాక ఉపాధి హామీ కింద వీటినన్నీ చేయిస్తారు. అప్పుడు ఒక పదహారు మంది పేద యువకులను ఎంపిక చేసుకున్నారు. చేసుకుని వాళ్ళ బ్యాంకు ఖాతాలు తీసుకుని వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళిపోతాయి డబ్బులు. వెళ్ళిపోతే ఇమీడియట్గా వీళ్ళు విత్డ్రా చేసేసుకుంటారు. మీకేం కాదు బాబు, మీకేం కాదు బ్రదర్, నేనున్నానని చెప్పి వాళ్ళని బాగా ఇది చేసి, అంటే చెరువులు మనం గతంలో చెప్పాం మట్టి కూడా వదలలేదని, చెరువులు, తర్వాత లోతట్టు ప్రాంతాలు, తర్వాత ఈ మట్టి ఉండే చోట, ఇంకా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ మట్టి దొరికితే అక్కడ మొత్తం వాళ్ళు దాన్ని ఇది చేసేసి దాన్ని ఏం చేస్తారు, ముప్పై కిలోమీటర్లు దాటితేనే ఉపాధి హామీ పథకం కిందకి అది వస్తుంది.
అవును, ఇంకా కొండలు ఇలాంటివి.
సో వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చినా ముప్పై కిలోమీటర్లు దాటిందని చెప్పి వాళ్ళు ఉపాధి హామీ కింద డబ్బులు గ్రామ పంచాయతీల ద్వారా తీసేసుకుని దాన్ని ఖాతాల్లోకి వచ్చాక వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. అయితే ఒకసారి ఆరు పాయింట్ పద్దెనిమిది కోట్లు ఒకే రోజు వీళ్ళు విత్డ్రా చేసుకోవడం జరిగింది. అది చేసుకున్నప్పుడు ఇంకా IT వాళ్ళకి వస్తుంది కదా నోటీసులు, తాకీదులు వస్తాయి.
అవును,
ఈ పదహారు మందికి IT నోటీసులు వచ్చాయి ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ ఖాతాల్లోంచి కోట్లు కోట్లు వెళ్ళిపోయాయి కదా.
అవును.
అది ఒక కోటైనా అసలు వాళ్ళకి మామూలుగా ఐదు వేలు కూడా వాళ్ళ అకౌంట్లో ఉండదు. అలాంటి వాళ్ళ అకౌంట్లోంచి కోట్లు రావడం ఏంటి సడన్గా?
ఇక్కడ ఎక్కడైనా కానీ ఒక కోటి ట్రాన్ ట్రాన్సాక్షన్ అయిందంటే ఎవరికైనా డౌట్ వస్తుంది మెయిన్గా.
ఏమయ్యా రెండు లక్షలు అయితే గతంలో చచ్చేవాళ్ళం మనం. రెండు లక్షలు ట్రాన్సాక్షన్ చేయటానికి నలభై ఎనిమిది వేల ఐదు వందలు నలభై తొమ్మిది వేలు వేసుకుని మనం లిమిట్ దాటాక మళ్ళీ వేసేవాళ్ళం మనం.
అవును,
టూ ల్యాక్స్కి మనం ఇబ్బంది పడేవాళ్ళం. మరి కోట్లు రావడం ఏంటి? సరే వీళ్ళందరూ కలిసి కొడాలి నాని గారి దగ్గరికి వెళ్ళారు. సార్ ఇట్లా మాకు నోటీసులు వచ్చాయి లబో దిబోమంటే, ఆయన కూల్గా మీరేం వరి అవ్వకండి, మీకు డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తాను నేను, బాగుందా, మీరు అది చూపిస్తే మిమ్మల్ని ఎవడు ఏం చేయడు, మీరేమీ ఇన్కమ్ ట్యాక్స్లు కట్టక్కర్లేదు, రిటర్న్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయక్కర్లేదు, మీరేమీ అంటే ఇన్కమ్ ట్యాక్స్కి మీరేం డబ్బులు కట్టక్కర్లేదు అన్నట్టు. ఇది జ ఇది జరుగుతుంది ఎక్కడైనా? ఇలా కుదురుతుందా? దాంతో వాళ్ళు వెళ్ళి అధికారుల దగ్గర మొరబెట్టుకున్నారు, మమ్మల్ని ఇలా చేశారు సార్, మాకు తెలీదు అని వాళ్ళు అంటే ఇప్పుడు కేసు మొత్తం తవ్వుతున్నారు. అసలు ఈ కేసులో ఏం జరిగింది కొంచెం చిన్న పాయింట్స్ మనం తెలుసుకుందాం. బ్యాంకు ఖాతాల్లో కోట్లలో పడ్డాయి, ఎలా పడ్డాయో తెలుసుకుందాం. ఇలా డ్వామా ఖాతా నుంచి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఒకటి మందా చటర్జీ అనే యువకుడి బ్యాంకు ఖాతాలో మొదటిసారి ఒకటి పాయింట్ పన్నెండు కోట్లు జమ చేశారట. ఆ డబ్బును అదే రోజు వైకాపా నేత బినామీ కంపెనీ శ్రీనివాస గార్మెంట్స్కి యాభై లక్షల చొప్పున రెండుసార్లు బదిలీ చేయించుకున్నారు. అంటే మరో ఏడు లక్షలు సాయిరామ్ ఎంటర్ప్రైజెస్కి బదిలీ చేశారు. తర్వాత మందా చటర్జీ ఖాతాలోకి రెండోసారి రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ ఐదున నలభై ఎనిమిది పాయింట్ యాభై ఒక్క లక్షలు డ్వామా నుంచి వచ్చాయట. తర్వాత బూతుల నేత ముఖ్య అనుచరులైన వైకాపా నేతలు సజ్జా శ్రీధర్ ఖాతాలోకి ఒకసారి పద్దెనిమిది పాయింట్ ముప్పై లక్షలు, మరోసారి పద్దెనిమిది పాయింట్ యాభై లక్షలు తర్వాత బదిలీ చేయించారు. ఆ తర్వాత బులుసుపాటి రాంప్రసాద్ ఈయన ఖాతాలోకి ముప్పై ఏడు పాయింట్ ఇరవై ఐదు లక్షలు, ఇంకోసారి ముప్పై ఏడు పాయింట్ ఇరవై ఐదు లక్షలు జమ అయ్యాయి. ఇందులోంచి ఒకసారి నలభై లక్షలు, మరోసారి ముప్పై నాలుగు లక్షలు అదే రోజు వీళ్ళు విత్డ్రా చేసేసుకున్నారు. అంటే కొడాలి నాని మనుషులు. రాంప్రసాద్ కనీసం డబ్బులు పడినట్టు తీసేసినట్లు కూడా తెలియదు. ఓకే. తర్వాత మల్లిపెద్ది అభిషేక్ ఖాతాకు మొదటిసారి ఒకటి పాయింట్ పన్నెండు కోట్లు, శివ గోల్డ్ ఖాతాకు నలభై లక్షలు, శ్రీలలిత షిప్ ప్యాకింగ్కు ఇరవై రెండు లక్షలు, ఎస్ఎస్ఆర్ ఆక్వా ఫీడ్స్కు నలభై ఎనిమిది లక్షలు బదిలీ చేశారు. అభిషేక్ ఖాతాకి రెండోసారి ఆరు పాయింట్ నలభై లక్షలు వచ్చాయి, వాటిని కూడా శివ గోల్డ్కు బదిలీ చేసేసారు. తర్వాత నర్రా సుధాకర్ ఈయన ఖాతాల్లో కూడా ఒకటి పాయింట్ పన్నెండు కోట్లు పడ్డాయట. వాటిలో సాయి శ్రీనివాస్ ట్రేడర్స్కి ఇరవై లక్షలు, ఎస్ఎస్ఆర్ ఆక్వా ఫీడ్స్కి యాభై లక్షలు, బసవ కుమార్ ఖాతాకి పది లక్షలు, డి పాండురంగారావుకి పది లక్షలు, తర్వాత Madhu institute of info technology private లిమిటెడ్కి ఇరవై లక్షలు, కొలపల్లి తనూజ ఖాతాకు రెండు లక్షలు బదిలీ చేశారు. తర్వాత మందా దీప్తి ఖాతాలో రెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు జమ కాగా ఈ డబ్బు నుంచి రామకృష్ణ టౌన్షిప్ పేరుతో రెండు పాయింట్ పదిహేను కోట్లను బదిలీ చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఎట్లా చేశారంటే మల్లాయపాలెం గ్రామ పంచాయతీలో పదహారు మందికి మెరక పనులు అప్పగిస్తున్నట్టుగా తీర్మానం చేసి ఆ జాబితాలో ఉన్న వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకి, అంటే వాళ్ళ ఖాతాలతోనే ఆర్థికపరమైన ఈ లావాదేవీలన్నీ జరపాలని కూడా అందులో పేర్కొన్నారు.
అవును.
బాగుందా? తర్వాతే అసలు కథ నడిపించారు. మెరక పనులు చేసినట్టుగా పెట్టిన బిల్లులకు సంబంధించిన కోట్లు వీరి ఖాతాల్లో జమ అయితే ఆ డబ్బు ఇలా ఖాతాల్లో పడిన వెంటనే వాళ్ళు విత్డ్రా చేసేసుకున్నారు. కొందరికి అసలు ఈ పనుల విషయము తెలియదు, ఈ ఖాతాల విషయము తెలియదు, ఈ డబ్బు పడిందని కానీ తీశారని కానీ కూడా తెలియదు. సో తమ ఖాతాలో డబ్బు పడుతుండడంతో వాళ్ళు బెంబేలు ఎత్తిపోయి అడుగుతారు కదా ఇదేంటని అడిగితే ఏదో కథ చెప్పారట. తర్వాత ఇంకా ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు అసలు వీళ్ళ ఖాతాల్లోకి ఎందుకు వేశారు అనేదానికి ఇంకో కొత్త కథ చెప్పారట. మేము ఒక ఒక పెద్ద దర్శకుడితో సినిమా తీస్తున్నాము, ఆ దర్శకుడికి డబ్బులు పంపించాలంటే ఒకేసారి పెద్ద మొత్తంలో పంపలేము మేము, పనులు ఆగిపోతున్నాయి, అందుకని మీ ఖాతాల్లోంచి పంపుతున్నాము అని ఒక కట్టుకథ చెప్పారు. అంటే అసలు మీకు ఊహించని విధంగా, అంటే ఎవరి ఊహకి అందనట్టుగా వీళ్ళకి కొత్త కొత్త ఆలోచనలు ఏ విధంగా వచ్చాయి అంటే డబ్బు కొట్టేయడంలో.
అవును.
ఇప్పుడు చాణక్యుడే ఉండుంటే తెల్లబోయేవాడేమో అసలు ఈ తెలివితేటలు చూసి. చాణక్య నీతి చెప్పుకుంటాం కదా, అది సక్రమమైన నీతి. మీకు అక్రమమైన నీతి జగన్ నీతి. ఇప్పుడు జగన్ అక్రమ నీతి అని ఒక పుస్తకం రాయాలి ఇప్పుడు మనం అర్జెంటుగా. కొన్ని లక్షల కాపీలు వెళ్ళిపోతాయి మనకి. నిజమండి, అసలు ఇది నవ్వాలా ఏడవాలా? ఎన్ని వేల కోట్లు మెరక పనులని చెప్పి మట్టి తవ్వేసి వంద కోట్లు మొత్తం మాట్లాడతాడా మళ్ళా? చంద్రబాబు నాయుడు ఎట్లా తిట్టాడండి, ముసలాడు చచ్చిపోయేవాడు, నెక్స్ట్ ఉండడు. లోకేష్ని ఎట్లా మాట్లాడాడు, జనసేన వాళ్ళని ఎలా మాట్లాడారు వీళ్ళు, పవన్ కళ్యాణ్ని వీళ్ళ మాట్లాడతారు. వీళ్ళకి సిగ్గుందా అసలు? ఎందుకంటున్నా అంటే అసలు నీకు నీతి జాతి ఏమైనా ఉందా అసలు? నువ్వు మనిషివా అసలు? నువ్వు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్లలో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఒకటి మొదలుపెట్టాడు, అంటే నాలుగేళ్లలో వంద కోట్లు. పాప ఇప్పుడు ఆ పిల్లలందరూ ఏమైపోతారంటే పదహారు మంది. సో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి శిక్షలు వేయకుండా ఈ శిక్ష అంతా కూడా కొడాలి నానికే వేయాలి. పదహారు మందికి వేసే శిక్ష కూడా కొడాలి నానికే వేయాలని మనం ఈ సందర్భంగా చెప్తున్నాం.
Thank you madam.
Thank you.